ladder అట్లా కాదు, అట్లా అవసరం లేదురా, ఎక్కు.
ఏ దీని నుంచి స్టార్ట్ చేస్తున్నారు మనం?
ఇంకా పైకి ఎక్కు. ఏది ఇటు చూడు, కూర్చో, ఇటు చూపి, కింద దిగు, దగ్గరికి చూపి.
ఏంటిది అది? ఏ ఏంటిది అది?
ఉమ్. కర్జికాయకి రాము.
పిండి వంటలన్నీ అయిపోయాకైతే మేమైతే సరదాగా అలా గార్డెన్లో కూర్చొని ఉన్నాము. ఇంకా పిల్లలైతే ఆడుకుంటున్నారు క్రికెట్. అది కూడా క్లిప్ అయితే షూట్ చేశాను అనమాట, చిన్న క్లిప్పు.
నేను వేస్తున్నా.
అండ్ ఇది వచ్చేసి ఇంకా ఆ రోజు నైట్ అనమాట. ముగ్గు వేసేద్దామని చెప్పేసేసి నీట్గా అయితే వాష్ చేసేస్తున్నాను. మా పాప ఏమో నేను హెల్ప్ చేస్తాను మమ్మీ అని చెప్పి నా చుట్టూరే తిరుగుతుంది.
మమ్మీ, నాకు ఒక కొంచెం వాటర్ ఇస్తావా? నేను వేసుకుంటా.
మా ఇంటి దగ్గర కాస్తాయి చూడు.
ఇది కూడా ఇస్తావు కదా.
నువ్వేమి ఇయ్యవు.
నాకైతే చాక్ పీస్‌తో కానీ, మనకిది సుద్ద ఉంటది గదా! ఆ సుద్దరాయి అంటారు. దాంతో కానీ ముగ్గు వేయడం బానే వస్తది కానీ, ఆహ్, ముగ్గుంటుంది కదా! ముగ్గుతో అయితే నాకు గీత అంత సరిగ్గా రాదనమాట. సో, ఇంకా ఈ రంగులు వేయడం అయితే ఫాస్ట్‌గానే అయిపోయింది గానీ, ఇంకా దాని చుట్టూరు అయితే ముగ్గుతో గీత వేయడం అయితే నాకైతే చాలా టైం అయితే పట్టిందనమాట. ఇంక ఈలోపు వీళ్ళు త మార్నింగ్‌కయితే భోగి మంట వేయడానికి కర్రలు అన్నీ కూడా సెట్ చేసుకుంటున్నారు. నా ముగ్గు అయిపోయే టైంకి వాళ్ళు కూడా ఆహ్, అవి సెట్ చేసేస్తున్నారు. అప్పటికే ఆల్మోస్ట్ లెవెన్ ఫిఫ్టీ ఫైవ్ అట్లా అయిపోయింది. ఇంకా మేమైతే ఇక్కడ మేల్కోము మేల్కొని ఇక్కడే ఇప్పుడే భోగి మంట వేసుకుంటామని చెప్పి అయితే వీళ్ళు చెప్పారు. వద్దులే వద్దులేండి అమ్మ పడుకోండి పదండి అని చెప్పి పైకైతే తర్వాత తీసుకెళ్ళిపోయారనమాట. ఇంకా వాళ్ళైతే కొంచెం సేపు మూవీ చూసి ఒక టూ త్రీ అవర్స్ అయితే పడుకున్నారు.
పెట్రోల్
ఇంక ఇదైతే ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ అయితే లేచి కిందకొచ్చేసి అయితే భోగి మంట అయితే వేసుకుంటున్నామన్నమాట.
పొగొస్తుంది. నుంచి ఇద్దరు నిద్రపోతున్నారు.
మా రిషి పాప అండ్ ఇద్దరు రోహిత్ ఇద్దరైతే లెగలేదు. మా పెద్దల్లుడు అండ్ మా అబ్బాయి అయితే ఇద్దరు కూర్చొని ఉన్నారు. వాళ్ళైతే భోగి మంట వేసినప్పటి నుంచి అయిపోయేదాకా అయితే ఉన్నారనమాట. ఇంకా వీళ్ళిద్దరైతే నిద్రపోతూనే ఉన్నారనమాట.
దయానిటో చూడవమ్మా హరి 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 గౌరంగ హరి సుఖీ భవ ధర్మో లక్ష్మీరామ్ సీతార్పణం పుతార్పణం సుఖీ భవ సుఖీ భవ దీర్ఘాయుష్మాన్ భవ. హరి గౌరంగ హరి హరి భయమిడాదే శ్రీ హరి శ్రీ హరి.
అండ్ ఇక్కడ వాటర్ అయితే స్నానం చేయడానికైతే పెట్టాను పిల్లల కోసం. అండ్ ఇది వచ్చేసేసి ఈవినింగ్ bhogi pallu పోయడానికైతే అన్నీ కలిపేసేసేసాను. అండ్ ఈసారి కింద పోద్దామని చెప్పి కిందకైతే తీసుకొని వెళ్ళానన్నమాట. అండ్ ఇంకా ఎవరినైతే పిలవలేదన్నమాట. ఓన్లీ మా అత్తయ్యనైతే పిలిచాను. మా అమ్మ వాళ్ళైతే వాళ్ళకి రాకూడదన్నమాట, అందుకని చెప్పేసేసి పిలవలేదు. ఇంకా నేను, మా అత్తయ్య అండ్ మా బాబు ముగ్గురు అయితే పోసామన్నమాట. అండ్ ఇదైతే పాపకి నేను స్టిచ్ చేయించాను ఈ డ్రెస్. దానికైతే చాలా బాగుండింది. బనారస్ క్లాత్తో చేయించాను. రిత్విక్ అయితే నేను నా టర్న్ ఎప్పుడు వస్తుందా, నేను ఎప్పుడు పోద్దామా అని అయితే వెయిట్ చేస్తూ ఉన్నాడు. అండ్ ఇంకా అందులో అయితే చాక్లెట్స్ వేసి పోస్తారు కదా, ఇంక ఈరోజు అయితే చాక్లెట్స్ ఫెస్టివల్ చేసుకున్నారు వాళ్ళు. నేనైతే ఎక్కువ చాక్లెట్స్ ఆర్డర్ చేయను, ఎందుకంటే చా కోల్డ్ ఈ సీజన్ అయితే కోల్డ్ కోల్డ్ ఎక్కువ చేస్తుంది. ఇంకా అవి తింటే ఇంకా ఎక్కువ అవుతుందని ఇంకా ఈ bhogi పళ్ళ కోసం అయితే చేశాను. ఇంక ఇద్దరైతే చాక్లెట్స్ ఫెస్టివల్ చేసుకున్నారు. ఈసారైతే చాలా సింపుల్గా అయితే చేసేసుకున్నామన్నమాట. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు మీ పిల్లలకైతే? పెద్దగా డెకరేషన్ కూడా నేనేం చేయలే. ఇవి లాస్ట్ ఇయర్ అయితే బిగ్ బాస్కెట్లో ఆర్డర్ చేశాను లాస్ట్ ఇయర్ bhogiకి. అవే ఉంటే అవే ఊరికే అట్లా వెనకాల అయితే తగిలించాను. అవి ఏంటంటే ఇక గాలికి ఎగురుతూ ఉన్నాయి, అవి సరిగ్గా కనిపించడం లేదు.
ఆహ్, బట్ ఏమి డెకరేట్ చేయకపోయినా గానీ ఎక్ బ్యాక్‌గ్రౌండ్‌లో యెల్లో ఉండేసరికి ఫోటోస్ కూడా మంచిగా అయితే వచ్చాయన్నమాట. లాస్ట్‌లో అయితే ఫోటోస్ కూడా యాడ్ చేస్తాను చూడండి మీరైతే. ఇంకా అది హారతి ఇచ్చేసేసాక అయితే ఇంకా పాపనైతే పైకి లేపాను. ఇంకా తర్వాత అయితే పిల్లలకి డిన్నర్ అవన్నీ పెట్టేసాక అయితే ఇంకా వాళ్ళు ఐస్ క్రీమ్ తిన్ కావాలని చెప్పి అడిగారు. వాళ్ళకైతే ఐస్ క్రీమ్ కొనిపించడానికైతే తీసుకొని వెళ్ళామన్నమాట. అండ్ పిల్లలందరూ కలిసి ఇక్కడైతే సెవెన్ వండర్స్ ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాను. అంటే సెవెన్ స్కూప్స్ మనకి ఇష్టమైనవి అయితే తీసుకోవచ్చు అందులో. అండ్ ఇంకా మా పాప అయితే దానికి చాక్లెట్ మ్యాన్ అంటే ఇష్టం అనమాట. ఎప్పుడు వెళ్ళినా కానీ అదే తీసుకుంటుంది అక్కడ. ఇంకా ఆమె అదే తీసుకొని తింటుంది. ఐస్ క్రీమ్ తింటుంటాను మమ్మీ, నన్ను వీడియో తీయి అని చెప్పి అడిగింది. ఇంక అందుకని తను వీడియో అయితే తీశాను. ఐస్ క్రీమ్ అయితే బాగుందంట. చిన్నపిల్లలకి ఏంటంటే అందులో జెమ్స్, స్ప్రింకిల్స్ అవి ఉంటే చాలన్నమాట. ఐస్ క్రీమ్ ఎలా ఉన్నా నచ్చేసిద్ది. అండ్ ఇంకా ఈ టాప్ అయితే నేనే కస్టమైజ్ చేయించుకున్నాను అనమాట. ఎట్లా ఉందో అయితే కామెంట్ చేయండి. అండ్ పక్క రోజు సంక్రాంతి రోజు బయట ముగ్గు వేశాను. అండ్ ఇది లోపల వేసిన చిన్న ముగ్గు అనమాట. అండ్ ఆ తర్వాత ముగ్గు అన్నీ అయిపోయి ఇల్లు క్లీన్ చేసేసేసుకొని అంతా అయిపోయాక అయితే తల స్నానం చేసి ఇంకా దేవుడి దగ్గర పొంగల్ చేసి పెడదామని చెప్పేసేసి అన్నీ రెడీ చేసుకుంటున్నా. ఇంతలో మా పాప కూడా బాత్ చేసేసి అయితే వచ్చింది. ఇంకా తనకు కూడా అయితే డ్రెస్ వేసేసేసేసి ఆ తర్వాత అయితే స్టవ్ మీద అయితే పొంగల్ పెట్ విక్కి పెట్టేసేసుకున్నాను. మా అమ్మ అయితే హాయ్ చెప్తుంది మీకు.
bhogi రోజైతే ఆహ్, నైట్ మేలుకు లేట్‌గా పడుకొని ఎర్లీ మార్నింగ్ లేచేసరికి ఆ రోజు హాఫ్ డే మొత్తం అయితే పడుకోవడంలోనే సరిపోయింది. ఇంకా తర్వాత ఈ ఈవినింగ్ bhogi pallu అవి పోసేసేసుకొని తర్వాత ఐస్ క్రీమ్ తినడానికి వెళ్ళాం. ఆ రోజు అలా గడిచిపోయింది. ఇంకా సంక్రాంతికి కూడా పిల్లలు ఏంటంటే నైట్ మూవీస్ చూసేసి లేట్‌గా పడుకుంటున్నారనమాట. సో, అందుకని మార్నింగ్ లేట్‌గా లేస్తున్నారు. సో, అందువల్ల ఏంటంటే హా ఆల్మోస్ట్ హాఫ్ డే అయితే అయిపోతది వాళ్ళకి. ఆహ్, ఇంకా, ఇంకా ఆ రోజేంటంటే ఇంకా ఆహ్, పూజ అవన్నీ చేసుకున్నాక ఆహ్, పెద్దగా ఏమి మార్నింగ్ అయితే చె ఏమీ చేయలేదు. ఆహ్, ఆహ్, పూజ చేసుకున్నాక ప్రసాదం తినైతే రెస్ట్ తీసుకున్నామనమాట. ఆహ్, మా ఆహ్, మా బాబు అండ్ మా అన్న వాళ్ళ పిల్లలు అందరైతే సింగరాయకొండ వెళ్ళారు. ఇంకా నేనైతే ఒంగోలులోనే ఉన్నాను. ఇంకా ఫూ ఆహ్, పూజ అవన్నీ అయిపోయాకైతే రెస్ట్ తీసుకోవడం తప్పితే ఆ రోజైతే ఏమి చెయ్యను కూడా చేయలేదనమాట. అండ్ ఇంకా దేవుడిది మందిరానికి కూడా పూలు అవి అయితే పెట్టేసేసేసుకున్నాను. చూడండి, వాళ్ళు నేను నేనిప్పుడు పూజ చేసుకుంటుంటే ట్వెల్వ్ అయింది. మా వాడు ఇప్పుడు నిద్ర లేచి వచ్చాడనమాట. నైట్ వచ్చేసి త్రీ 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 దాకా మూవీస్ అలా చూస్తూ ఆడుకుంటూ స్నేక్ అండ్ ల్యాడర్, లూడో ఇవన్నీ ఆడుతూ అయితే వాళ్ళైతే లేట్‌గా పడుకుంటున్నారు. ఇంకా సర్లే హాలిడేస్ కదా అని నేను ఇంకా వాళ్ళనేమి అర అరవలేదనమాట. ఇంక మామూలు టైంలో అయితే వాళ్ళు ఎటు నైన్ ఓ క్లాక్కే పడుకోవాలి తప్పదు కదా అని చెప్పేసేసి. ఇంకా మా పాప ఆ రోజు దానికి బ్రేక్‌ఫాస్ట్ నచ్చలేదనమాట. ఇంకా బ్రేక్‌ఫాస్ట్ తి ఆహ్, తినకుండా అయితే ముఖం నల్లగా పెట్టుకొని అయితే కూర్చుంది. ఇంక అంతలోపు నేను పూజ చేసుకుంటుంటే ఆమె కూడా వచ్చి నేను పూజ చేస్తానని అయితే పార్టిసిపేట్ చేసిందనమాట పూజలో. ఇంకా ఆ రోజు ఈవినింగ్ మేమైతే మూవీకి వెళ్ళాము. ఆహ్, ఇది నవీన్ పోలిశెట్టి 'అనగనగా ఒక రాజు' ఆ మూవీకైతే వెళ్ళామనమాట. సంక్రాంతి అంటేనే అందరూ మూవీస్‌కి వెళ్తుంటారు కదా! కొత్త సినిమాలు రిలీజ్ అవుతూ ఉంటాయి. మీరు అన్ని మూవీస్ అయితే చూసారా? మీకైతే ఏ మూవీ నచ్చింది? నాకైతే ఓ చూసిన అన్ని మూవీస్‌లో 'అనగనగా ఒక రాజు' అయితే బావుంది. ఇంకా 'మనశంకర వస్ వరప్రసాద్' పర్లేదనిపించింది. 'రాజాసాబ్' స్టోరీ బానే ఉంది గానీ, ఎగ్జిక్యూషన్ ఇంకొంచెం మంచిగా తీసుంటే బావుండేదనిపించిందనమాట.
అండ్ ఇదైతే కనుమ రోజు పిల్లలందరూ అయితే ఫొటోస్ తీసుకున్నారు మంచిగా. నేనైతే ఫొటోస్ కూడా యాడ్ చేస్తాను, ఒకసారి ఆ ఫొటోస్ని కూడా చూసేసేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్, టేక్ కేర్.